అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ముఖ్యమైన అంశం మీతో చర్చించడానికి మేము ముందుకు వచ్చాను. అదేంటంటే, ఇటీవల జరిగిన ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు అనూహ్యమైన విజయాన్ని సాధించారు. అంటే ఎన్డీఏ కూటమి, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ, ప్రతిసారి చెప్పాల్సిన అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు అనూహ్యమైన విజయం సాధించారు. అయితే ఈ విజయంలో చంద్రబాబు నాయుడు గారు సీనియర్ రాజకీయవేత్త, ఎంతైనా తెలివిగలవాడే. ఆయన రూపాయి లేకుండా ప్రభుత్వం డబ్బుతో 3,000 రూపాయలు ఏప్రిల్, మే, జూన్ జగన్ ఇచ్చే 3,000 తీసుకోండి, నేను ఇంకో 1,000 అదనంగా కలిపి నా ప్రభుత్వం వచ్చినాక ఇస్తానని చెప్పి ఎంతోమంది ఓటర్లని ప్రలోభ పెట్టడం అనేది నాకు సత్యం. ఇది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అయితే వాస్తవం. ఆ 3,000 నేను అధికారంలోకి వచ్చి నెల నెలా ఇచ్చే 4,000 కలిపి 7,000 జూలై 1 తారీఖు ఇస్తానని ఆయన వాగ్దానం చేశారు. ఆ వాగ్దానాన్ని రేపు జూలై 1 తారీఖు నాడు పెన్షన్లు ఇచ్చి సచివాలయ సిబ్బంది ద్వారా నిరూపించుకున్నాడు. ఎంతైనా చంద్రబాబు నాయుడు ఈ విషయంలో అభినందనీయుడే. సీనియర్ పొలిటీషియన్, సీనియర్ పొలిటీషియన్, అది మనం ఇష్టం ఉన్నా లేకపోయినా ఒప్పుకోవాల్సిందే. ఎందుకంటే ఓటు బయింగ్ చేశాడట్టు తెలివిగా ఓటర్స్ని అట్రాక్ట్ చేశాడు. ఒకే దెబ్బకి రెండు పిట్లు అన్నట్టుగా ఇటు 3,000 రూపాయలు ఓటు కొన్నట్టయింది, 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చినట్టుంది. మొత్తం 7,000 రూపాయలు జూలై 1 తారీఖు నాడు సచివాలయ సిబ్బంది తిప్పుతారు. That is great. ఇక్కడ ఎందుకు చెప్పుకుంటున్నాను ఈ వార్త, సచివాలయంలో ఒక్కొక్క సచివాలయంలో 10 మంది సచివాలయ సిబ్బంది ఉన్నారు. వాళ్ళకి ఒక్కొక్కరికి 40,000 జీతం నెల నెల ఇస్తుంది. వీళ్ళు చేసే పని ఏంటంటే ఏ పని లేదు, రోజు రావడం, తంబేటు కూర్చోవటం, ఏదైనా ఫంక్షన్ ఉంటే పంచటం, లేకపోతే ఏదైనా వస్తే రోజు ఒక ఫైల్ కూడా చూసే పరిస్థితి లేదు కొంతమందికి. అయితే కొంతమంది ఏదేదో కొన్ని పనులు చేస్తూ ఉన్నారు. అయినా కానీ ఈ సచివాలయ వ్యవస్థ అనేది కూడా అంత సక్సెస్ఫుల్గా లేదు అనేది ఈ సందర్భంగా చెప్పగలరు. ఏదో 1-2 పోస్టులు డిజిటల్ అసిస్టెంట్, వెల్ఫేర్ తప్పితే కడవ వాళ్ళందరూ కూడా పనిచేసే దాఖలాలు, విఆర్ఓ ఒకడు, ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఇంకా పనే లేదు. ఈ 5 ఏళ్ళ పాటు వాళ్ళు ఏ పనులు చేయలేదు గ్రామాల్లో, అందుకు పని కూడా లేదు. కాబట్టి ఈ పోస్టులన్నీ కూడా ఐడియల్గా ఉన్నాయి. అలాంటి 10 మందితో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ప్రజలందరికీ కూడా ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ అనేది సచివాలయ సిబ్బందితో చేయడం అనేది కరెక్ట్ అయిన నిర్ణయం అనేది ఈ సందర్భంగా చెప్పక తప్పదు. ఎందుకంటే వాలంటీర్స్లో కొన్నిసార్లు డబ్బులు ఎత్తుకుపోయిన సంఘటనలు జరిగినాయి, కొంతమంది డిలే ఇచ్చారని సంగతి జరిగింది, కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అయితే తక్కువ ఇవి కూడా వాస్తవం చెప్పాలంటే 99% నిజాయితీగానే వాలంటీర్లు కూడా డిస్ట్రిబ్యూషన్ చేశారు. అయితే వీళ్ళు ఉండగా వాళ్ళెందుకు, అదనంగా ప్రభుత్వానికి భారం తగ్గితే అందులో అందరూ కూడా క్వాలిఫైడ్ ఉన్నారు, చాలా తక్కువ మంది ఉన్నారు, అంత 10th class pass అయ్యండి. సో వాళ్ళ బాధ్యత లైబిలిటీ లేదు, వాళ్ళకి లైబిలిటీ లేకుండా వాళ్ళు కూడా బాగానే పనిచేస్తారు, అది వాస్తవం కాబట్టి ఒప్పుకోక తప్పదు. అయితే ఇవాళ సచివాలయ సిబ్బందితో డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది చాలా మంచి పద్ధతి, సక్రమైన పద్ధతి. ఇక్కడ ఎక్సెస్ స్టాఫ్ను కూడా తొలగించి వేరే డిపార్ట్మెంట్ అడ్జస్ట్ చేస్తే కూడా చంద్రబాబు నాయుడు గారు పక్షాన చేస్తే సచివాలయ వ్యవస్థ కూడా చాలా మంచిది. ఈ సందర్భంగా సచివాలయాల ద్వారా పెన్షన్ ఇవ్వడం అనేది చాలా మంచిది, హర్షణీయం, అభినందనీయం అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.